ఫ్రాన్స్ రాజధాని పారిస్ వేదికగా కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిన అందాల తారలు, నటులు, నటీమణులు ఇక్కడ రెడ్ కార్పెట్ పై ర్యాంప్ వాక్ చేస్తున్నారు. ఇక ఇండియా నుంచి ఐశ్వర్య బచ్చన్, శోభిత ధూళిపాల, ఊర్వశి రౌతెలా తదితరులు కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో సందడి చేశారు. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్నాయి. తాజాగా kannappa చిత్ర బృందం ఈ ఫిల్మ్ ఫెస్టివల్ కు హాజరైంది. Manchu Vishnu, వైరనక దంపతులు, Mohan Babu, ప్రముఖ కొరియోగ్రాఫర్ ప్రభుదేవ రెడ్ కార్పెట్పై సందడి చేశారు. Horizon an American saga special screening లో వీరంతా పాల్గొన్నారు. ఈ విషయాన్ని హీరో మంచు Twitter వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. కాగా ఇదే ఫిల్మ్ ఫెస్టివల్ వేదికగా kannappa teaser ను లాంచ్ చేయనున్నారని సమాచారం. కాగా Manchu Vishnu డ్రీమ్ ప్రాజెక్టుగా kannappa తెరకెక్కుతోంది. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో రానున్న ఈ సినిమాలో స్టార్ యాక్టర్స్ కనిపించనున్నారు. Pan India super star Prabhas, Akshay Kumar, Mohan Babu, Mohan Lal, Shivaraj Kumar, Sarath Kumar, Nayanthara, Preethi తదితరులు kannappa సినిమాలో నటించనున్నారు. ఇక టాలీవుడ్ సీనియర్ హీరోయిన్ కాజల్ అగర్వాల్ కూడా ఈ ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులో భాగమైనట్లు మేకర్స్ ఇటీవల ప్రకటించారు.